Hello hi friends, today topic వచ్చేసి అవిసె గింజలతో మనం లడ్డూలు ఏ విధంగా ప్రిపేర్ చేస్తాం అనేసి ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నానండి. ఈ అవిసె గింజలు అయితే మన శరీరానికి అయితే చాలా మేలు చేస్తుందండి. మనము అవిసె గింజలను మాత్రము మనం అవి అలాగా తినలేమండి. వాటిని అయితే కొంచెం వేంపుకోనన్నా ఈ విధంగా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకొని అయితే తినవచ్చండి. అవిసె గింజలు అయితే మనకు ఆడవాళ్ళకు మరియు చిన్నపిల్లలకు మరియు అందరికైతే ప్రతి ఒక్కరికైతే చాలా మేలు చేస్తాయి. ఫస్ట్ ఒక కప్ అయితే నేను అవిసె గింజలను తీసుకుంటున్నానండి. అవిసె గింజలను తీసుకొని ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని ఈ విధంగానైతే వేయించుకుంటున్నాను. ఒక 30 సెకండ్స్ ఆ విధంగా వేయించుకోవడం వల్ల వాటిలో జిగురు జిగురు అనేది సిమ్లో పెట్టుకొని అయితే మనం వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల జిగురు జిగురు కొంచెం టేస్ట్ అయితే వచ్చేస్తుందండి మనకు. ఈ విధంగానైతే గ్యాస్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనము లడ్డూలు మనకు వీలు కాదనుకుంటే అవిసె గింజలను ఈ విధంగా కొంచెం వేయించుకొని వాటిలో సన్ఫ్లవరు, బూడిద గింజ ఇత్తులు అన్నీ వేసుకొని అయితే ఒక బాక్స్లో వేసుకొని రోజు పిల్లలకు ఒక స్పూన్ అలా విధంగా పెట్టడం వల్లనైతే ఇవి లడ్డూలు చేయడం వీలు కాని వాళ్ళు అయితే ఆ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇలా చేయడం వల్ల కూడా పిల్లలు మనము అన్నీ బెల్లంతో అన్నీ వేసి చేస్తాం కాబట్టి రుచికరంగా తింటారు. దానికంటే ఈ విధంగా చేయడం వల్ల పిల్లలు అయితే రుచికరంగా తింటారు. ఫస్ట్ ఒక కప్ అయితే నువ్వులను అయితే తీసుకొని ఈ విధంగా వేయించుకుంటున్నానండి. అవిసె గింజలను ఒక కప్పు మరియు నువ్వులను కప్పు వేయించుకుంటున్నాను. నువ్వులు కూడా మన శరీరానికి చాలా మేలు చేస్తాయి కాబట్టి నువ్వులను కూడా వేయించుకుంటున్నాను. ఇదే విధంగా వేయించుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని వాటిని వేయించుకుని ఒక 30 సెకండ్స్ వరకు అయితే వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్నాక నేను ఒక కప్పు అయితే మరియు పల్లీలను కూడా తీసుకుంటున్నాను. పల్లీలను తీసుకొని అవి మంచిగా వేగేంత వరకు అయితే గ్యాస్ను 30 సెకండ్స్ ఆ విధంగా సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకుంటున్నాను. మనం సపరేట్ సపరేట్ నువ్వులు, పల్లీలు లడ్డూలు చేసుకోకుండా ఈ విధంగా అన్నీ కలిసి చేసుకోవడం వల్ల మన శరీరానికి అయితే చాలా మేలు చేస్తుంది. అన్ని పోషకాలు అన్నీ అందుతాయి. ఈ విధంగా చేసుకోవడం వల్ల పిల్లలైతే రోజు ఒక లడ్డు తిన్నా సరిపోతుంది. అవిసె గింజలను అయితే మనము ఈ మధ్యకాలంలో చాలా విధాలుగా మనము చూస్తున్నాము. నేనైతే బెల్లంతో పాకానికైతే చేస్తున్నానండి. బెల్లం తీసుకొని పాకం అయితే చేస్తున్నాను. ఈ విధంగా తురుముకున్నాను. తురుముకొని అందులో గ్లాస్ అయితే వాటర్ వేసేసి పాకం అయితే చేసేస్తున్నాను.
ఈ విధంగా పాకం అయితే చేస్తున్నాను. ఒక 1-2 సెకండ్స్ అయ్యగానే పాకం వచ్చిందా లేదా అనేసి చూసేసుకుంటున్నానండి. చూసుకొని మనకు ముదురు పాకం అవసరం లేదండి. లేత పాకంలోనే మనమైతే చూసుకొని చేయడం వల్ల లడ్డూలు కూడా చాలా బాగానే వస్తాయి. మరి ముదురు పాకం పట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఈ విధంగా నేను పాకం అయితే వచ్చిందా లేదా అని అయితే చూసేసుకుంటున్నాను. ఇందులో మనకు హెల్త్కి ఇంకా అవసరమయ్యేవి సన్ఫ్లవర్ మరియు గుమ్మడి విత్తులు అయితేనే నేను తీసేసుకున్నానండి. తీసుకొని ప్యాన్ మీద పెట్టుకొని వీటిని అయితే ఈ విధంగానైతే వేయించుకుంటున్నానండి. పాకం మరియు మిశ్రమాలు అన్నిటిని అయితే మిక్సీ పట్టేసానండి. పట్టేసి బూడిద విత్తులను అయితే చిన్న చిన్నగా చేసుకున్నాను. చేసుకొని పాకంలోనైతే మిశ్రమాన్ని కలిపేస్తున్నాను, పోసేస్తున్నాను. మొత్తం పోసి ఈ విధంగా ఆ విధంగానైతే పోసేస్తున్నాను. బురదగింజ విత్తులను కూడా ఇందులోనే వేయడానికి చిన్న చిన్నగా అయితే చేసేసుకున్నాను. బురదగింజ విత్తులను అయితే మిశ్రమంలో అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసినాక తర్వాత ఆ పదార్థాన్ని అయితే మొత్తం అయితే నేను కలుపుతున్నానండి. ఈ విధంగా కలపడం వల్ల చాలా బాగా అయితే వస్తుంది. ఈ విధంగా సన్ఫ్లవర్ విత్తులను మన పాకాన్ని అయితే మిశ్రమంలో అయితే వేసుకున్నానండి. అదేవిధంగా నెయ్యినైతే నేను వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకోవడం వల్ల కూడా మనకైతే ముద్ద పిసకడం మరియు టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి నెయ్యిని వేసుకుని అయితే మొత్తాన్ని కలిపేస్తున్నాను. ఈ విధంగా కలుపుతున్నానండి. మనకు చూడంగానే మొత్తం అయితే పాకం కలిసిపోయింది. లేదంటే కొద్ది కొద్దిగా వాటర్ మనం అద్దుకుంటూ నెయ్యి అద్దుకుంటూ ఈ విధంగానైతే ముద్దలు అయితే నేను చేసేస్తున్నాను. ముద్దలు అయితే చాలా ఇట్లా మనం ఒక్కసారి అనగానే పర్ఫెక్ట్గా వచ్చేసాయండి. పెద్దగా కష్టపడిన అవసరం లేదండి. ఈ విధంగా పిసికితే చాలు వచ్చేస్తున్నాయి. ముద్దలు అయితే ఈ విధంగా వచ్చేసాయండి. అవిసె గింజలు అయితే మన శరీరానికి అయితే చాలా మేలు చేస్తాయండి. మనం అవైతే అవి ఉట్టిగా తినలేం కాబట్టి మీరు కూడా ఈ విధంగానైతే లడ్డూలు చేసుకుని అయితే తినండి. ఈ విధంగా ఇందులోనైతే మనకు అన్ని శరీరానికి కావలసిన మేలు చేసే పదార్థాలే ఉన్నాయండి. బెల్లం, నువ్వులు, పల్లీలు, అవిసె గింజలు, సన్ఫ్లవర్ ఇత్తులు, బూడిద గింజ ఇత్తులు, గుమ్మడికాయ, ఇవన్నీ నెయ్యి, ఇవన్నీ మన శరీరానికి అయితే చాలా మేలు చేస్తాయి. ఇంకా ఈ విధంగా చేసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చండి. మనకైతే ఒక 15-20 1 మంత్ వరకు అయితే ఉంటాయి ఇవి. ఈ విధంగా స్టోర్ చేసుకొని ఒక ప్యాక్లో పెట్టుకున్నామంటే రోజు ఒక లడ్డు తిన్నట్టయితే మన హెల్త్కి అయితే చాలా మంచిదండి. Please like and subscribe.